గారి నాయకత్వం వదిలే, మిద్దెల జితేందర్ గారి నాయకత్వం వదిలే, టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం వదిలే, మిద్దెల జితేందర్ గారి నాయకత్వం గారి నాయకత్వం వదిలే, టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం వదిలే, రామరెడ్డి దామోదర్ రెడ్డి.
సేవాదళ్ సవినయంగా కోరుతున్నాం. రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు చేసిన నాయకులు మన రేణుక గారిని వేదిక మీద రావాల్సిందిగా మా సేవాదళ్ సూర్యాపేట జిల్లా మహిళా అధ్యక్షురాలు అక్క, సూర్యాపేట జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుల వారు అయితేనేమి యా ఒక సంవత్సరంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వందని ప్రజల్లోకి మీరు తీసి, అదే విధంగా మన మీ సేవాదళ సైనికులు రేషన్ కార్డు లేని వారికి మీరు ఎమ్మటి అర్హులైన.
ఉంది ప్రభుత్వం ఒకలా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక, ప్రభుత్వం రాకముందు సేవాదళ వాళ్ళు ఎక్కడో ఒకరు కనపడేవారు. ప్రభుత్వం రావడం కోసం మా కాంగ్రెస్ సేవాదళ తరఫున కమిటీలు వేసుకొని ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామం వెళ్ళి సేవాదళ తరఫున ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సేవాదళ తరఫున మేము కష్టపడి గెలిపించుకున్నందుకు మేము ఈరోజు గర్వపడుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ
సహకరించినటువంటి పెద్దలు మన సూర్యాపేట జిల్లా ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారికి, అలాగే యువ కిషోరం సర్వోత్తమ్ రెడ్డి గారికి, అలాగే మార్కెట్ కమిటీ సూర్యాపేట చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారికి, పోతు భాస్కర్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షుల నుంచి కూడా యువత కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనం కాంగ్రెస్ పార్టీ ఏదైతే పథకాలు అమలు చేస్తుందో వాటన్నిటిని.
పార్టీ కార్య కార్యాలయాల్లో సేవాదల్ నాయకులు, కార్యకర్తలు ఏ రకంగా అయితే నెత్తిన తెల్లటి గాంధీ గారిని, నెహ్రూ గారి ఏదైతే మన పాత కాంగ్రెస్ తరం వారు ఎలా అయితే ఉన్నారో ఆ రకంగా సేవాదల్ ఈ నెత్తిల టోపీలు ధరించి ఉంటారు. అలాగే ఒక రకంగా ఒక వాలంటరీ వ్యవస్థనే సేవాదల్ అన్నట్లు కొంతమంది భావించే వాళ్ళు ఉంటారు. కానీ సేవాదల్ అనేది ఈ భారతదేశంలో దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచన, దురాలోచనతోని ఏదైతే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ, భారతీయ జనతా పార్టీ పొత్తు ఇట్లాంటి మతతత్వ విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా చేస్తున్న తరుణంలో ఏదైతే మన సేవాదళ్ దానికి ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని తిప్పికొట్టి భారతదేశ ప్రజలు సమైక్యంగా సక్రమంగా ఉండే విధంగా సేవాదళ్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని.
శతాబ్ది ఉత్సవాలు ఈ జిల్లా పార్టీ కార్యాలయంలో చేస్తున్నందుకు వారిద్దరికీ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సేవాదళ్ అనేది వంద సంవత్సరాలు అయింది ఏర్పాటయ్యి, మరి కాంగ్రెస్ పార్టీకి ప్రాధాన్యత గల ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది సేవాదళ్ అని చెప్పుకోవచ్చు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఘనంగా గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవం కానీ ప్రతి ప్రతి సంవత్సరం జరుపుకుంటూ సేవాదళ ప్రాముఖ్యతను చాటుకుంది. అంతే.
జితేంద్ర గారు వచ్చిన తర్వాత నేను ఒక గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను, ఎన్ఎస్యూఐ నుంచి. సేవాదళ్ అనేది బలంగా జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలోకి మండల స్థాయిలోకి దాకా జితేంద్ర గారు వచ్చిన తర్వాతనే అది గ్రామాల్లోకి, జిల్లాలోకి, నియోజకవర్గాల్లో పయనిస్తుందనే మాట చెప్పడానికి. అంతేకాకుండా ఈనాడు ఇంతకుముందే రహీం భాయ్ చాలా గొప్పగా మాట్లాడాడు.
చెప్తా ఉండు. మన అదృష్టం ఏంటంటే ప్రప్రథమంగా సూర్యాపేట జిల్లా నుంచి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసినారు. నిజంగా సేవాదళ్ అనేది కాంగ్రెస్ పార్టీ నాకు ఇందాక మాట సందర్భంలో మిత్రులు జితేంద్ర గారు చెప్తా ఉన్నారు, బలోపేతం చేయాలి, ఏ జిల్లాలో కూడా తెలంగాణ జిల్లాలో సేవాదళ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి రాష్ట్ర నాయకత్వం చెవిటి వెంకన్న గారు, వేణారెడ్డి గారు, నేను, ఇతర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని ఆలోచన చేసి ఎవరైతే బాగుంటుంది సేవాదళ మా అందరి నోటి మీద ఒకటే ఒక మాట వచ్చింది, ఆలేటి మాణిక్యం. ఆ రోజు దాకా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పోస్టు ఆశించలే, నాకు ఇది కావాలని చెప్పి అడగలే. ఏ పార్టీ ప్రోగ్రాం అయినా చివరి బెంచ్లో ఎక్కడ సీట్లో వచ్చి కూర్చొని నాయకులు కలిసి అన్నా ఈ సమావేశానికి వచ్చినా నాయకుడు పదవి తీసుకుని వచ్చినా అని చెప్పి పోయేటాడు తప్ప నాకు ఈ పదవి కావాలని చెప్పి ఎప్పుడు అడగలే.
అఖిల భారత కాంగ్రెస్ సేవాదళ్ వంద సంవత్సరాల పండుగ జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే, నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి యూత్ కాంగ్రెస్ ఐఎన్టీయూసి ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడిగా, రెండు వందల కర్మాగారాలకు ఆర్గనైజేషన్కు ప్రెసిడెంట్గా, ఈరోజు సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిగా దాదాపుగా నలభై మూడు సంవత్సరాల సుదీర్ఘ కాలంగా పనిచేస్తున్నాను కాంగ్రెస్ పార్టీలో. మరి ఈరోజు ఒక గొప్ప సంస్థ ఇది సేవాదళ అనేది. అఖిల భారత కాంగ్రెస్ సేవాదళ అనే విషయాలు నాటి తరం వాళ్ళకు బాగా తెలుసు, నేటి తరం వాళ్ళకు సేవాదళ అంటే తెలియదు. నాడు దాదాపుగా మన భారతదేశం వివిధ ఐదు వందల అరవై యాభై అరవై ఐదు సంస్థానాల రూపకంగా మన భారతదేశం ఉండేది. వివిధ భాగాలుగా కొన్ని సంవత్సరాలు మొఘలాయులు పరిపాలించారు, కొన్ని సంవత్సరాలు రాజులు పరిపాలించారు. మరి అదేవిధంగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలించారు మన దేశాన్ని. దానికి కింద అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాం, శిస్తులు పెట్టినాం, రకరకాల ఇబ్బందులు పెట్టిండ్రు, స్థాపించిండ్రు. చరిత్ర చాలా మందికి తెలియదు ఇదంతా. ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కాంగ్రెస్ ఆస్ట్రేలియా, భారతదేశం అనేక దేశాలలో వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోయినాయి. వ్యాపార రూపకంగా వచ్చి మరి బానిసలుగా ప్రజలందరినీ ఇబ్బందులు పెడుతూ, రకరకాల ఇబ్బందులు పెడుతూ పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఆ బాధను తట్టుకోలేక పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే సమూహం, కాంగ్రెస్ అంటే అందరు కలిస్తేనే కాంగ్రెస్ అయితే ఒక సమూహం, కాంగ్రెస్ పార్టీని స్థాపించింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీ అనేది వివిధ దేశాలలో పనిచేస్తున్నది.